అత్తరు అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేవి మల్లెపువ్వు, సన్నజాజి, సంపంగి, గంధపు చెక్కలతో తయారు చేసినవే. కానీ మొగలి పువ్వు అత్తరు కూడా ప్రత్యేక స్థానం ఉంది. విభిన్న సువాసనలు వెదజల్లే ఈ అత్తరుని సుగంధాల రాణిగా పిలుస్తారు. శ్రీకాకుళం జిల్లాలో పలు ప్రాంతాల్లో తయారు చేస్తున్న ఈ అత్తరు విదేశాలకు ఎగుమతవుతోంది. రైతులకు జీవనోపాధిగా నిలుస్తోంది.
ఉద్దానం తీర ప్రాంతం కొబ్బరి పంటకు పెట్టింది పేరు. ఇప్పుడు అందులో అంతర పంటగా సాగవుతున్న మొగలిపూల పంట అంతే ఖ్యాతి గడిస్తోంది. గత 10 ఏళ్లుగా కొబ్బరికి వివిధ రకాల వ్యాధులు సోకడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. దీంతో పలు ప్రాంతాల్లో కొబ్బరిని తొలగించి మొగలి చెట్లు పెంచుతున్నారు. ఇచ్చాపురం, కవిటి, కంచిలి, సోంపేట, మందస, పలాస, వజ్రపు కొత్తూరు, సంతబొమ్మాళి మండలాల పరిధిలో దాదాపు 6,000 హెక్టార్లలో మొగలి పంట సాగవుతోంది. ఇళ్లు, పొలాలు, కాలువ గట్లపై వేలాది మొక్కలు నాటుతున్నారు. ఒక్కో మొగలి చెట్టు ఏడాదిలో 4 నెలల పాటు 800 నుంచి 1000 వరకు పూలు కాస్తోంది. ఒక్కో పువ్వు ధర కరోనా సమయంలో కేవలం 6 రూపాయల వరకు ఉంటే ప్రస్తుతం 33 వరకు పలుకుతోంది. మొగలిపూల నుంచి అత్తరు తయారవుతోంది. దీన్ని తయారు చేసే పరిశ్రమలు జిల్లా పరిధిలో 20 వరకు ఉన్నాయి. రైతులు తెల్లవారుజామునే పూలను కోసి బట్టీల వద్ద విక్రయిస్తున్నారు. బట్టీలో పూలను ప్రత్యేక ఇత్తడి పాత్రలో వేసి కర్రల పొయ్యిపై మరిగిస్తారు. వాటి ద్వారా వచ్చే ఆవిరిని మరో పొడవైన మూతతో ఉన్న పాత్రలోకి పంపిస్తారు. అక్కడ చల్లార్చిన ద్రావణాన్ని ప్రత్యేక పాత్రలో నిల్వచేసి అమ్మకానికి సిద్ధం చేస్తారు. దీనిని చైనా, రష్యా, అమెరికా వంటి దేశాలకు ఎగుమతి చేస్తారు. ఈ ద్రావణం లీటరు ధర 7 లక్షల నుంచి 8 లక్షల వరకు పలుకుతోంది. ఒక లీటరు మొగలిపూల ద్రావణం తయారీకి సుమారు 20,000 పూలు వరకు అవసరమవుతాయి.
కొబ్బరి పంట లేదు మనకి. మొగలు పూల పంట ప్రస్తుతానికి మాకు ఆంధ్రాకి వచ్చే బార్డర్ నడుస్తుంది. మొగలు పూల పంట మీద మేము బతుకుతున్నాం సార్. 5,000 ఎకరాల్లో మేము పండిస్తున్నాము. ఒక కమ్సే కమ్సే ఒక 4,000 నుంచి 5,000 కుటుంబాలు ఇక్కడ బతుకుతున్నాం. ఇంకా మా ఏరియా మటుకు చెప్తున్నాం, బయట అంటే మేము చెప్పలేము. మాది పాటి సున్నాపురం.
మార్నింగ్ 4 o'clock లేచి 10 o'clock వరకు కష్టపడితే మాకు రోజుకి మినిమం ఒక 3,000 పువ్వు కానీ 4,000 పువ్వు కానీ, ఎవరు లేకపోయిన వాళ్ళకి 100 పువ్వు వరకు దొరుకుతుందండి. ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు మనకి ఈ పంట అనేది మాకు అందుబాటులో ఉంటుందండి. సాగుకారులకు ఇస్తే అది ద్రవ రూపంలో మార్చి బాగా లిక్విడ్ గా రూపంలో మార్చి ఢిల్లీ మెయిన్ సిటీ ఢిల్లీ అవుతుందండి. అక్కడ తీసుకెళ్లి అక్కడ నుంచి వాళ్ళు బయట దేశం అవుట్ ఆఫ్ లో ఫారెన్ పంపించి సెంట్ రూపంలో తయారు చేసుకొని మార్కెట్కి అయితే వస్తుందండి.
ఇచ్చాపురం నియోజకవర్గ పరిధిలో మొగలి పంటను ఆదాయ వనరులుగా చేసుకుని చాలామంది జీవనోపాధి సాగిస్తున్నారు. తుపాన్ల సమయంలో ఉద్యాన, వ్యవసాయ పంటలకు నష్టం వాటిల్లితే పరిహారం అందుతుంది. కానీ మొగలి పంటకు మాత్రం అంతర పంటగా గుర్తించకపోవడంతో పరిహారం లభించడం లేదని రైతులు వాపోతున్నారు.